శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యోనమః. శ్రీశైలంలో శ్రీ మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవి సన్నిధికి కొద్దిగా దూరంలోనే ఘంటామఠం అనేటువంటి ఒక మఠం ఉన్నది. శ్రీశైలం వెళ్ళినప్పుడు అమ్మవారి దర్శనం అయిన తర్వాత అటుగుండా బయటికి వస్తూ ఉంటే అక్కడ ఒక సాధువు ఇక్కడ ఉన్నటువంటి ఘంటామఠం చాలా విశేషమైనది, దర్శనం చేసుకోండి అని చెప్పడం జరిగితే మేము అటు రావడం జరిగింది. అక్కడ విశేషం ఏమిటి అంటే, మామూలుగానే శ్రీశైలంలో 5 మఠాలుగా పేరు ప్రతిష్ఠ చెందినటివి. అందులో మొట్టమొదటి ఘంటామఠం ఒకటి, 2 భీమశంకర మఠము, 3 విభూది మఠము, 4 రుద్రాక్ష మఠము, 5 పంచమఠము. ఈ మఠాలు ఒకదానికొకటి సంబంధం లేకుండా అక్కడక్కడ ఉంటూ ఉంటాయి. ప్రతి మఠానికి కూడా 5 ఉపమఠాలుగా ఉంటూ ఉంటాయి అన్నమాట. అలానే మేము అక్కడికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి విశేషం ఏమిటి అంటే, అక్కడ ఉన్నటువంటి ఆ శివుడు, ఆ ఘంటామఠంలో ఉన్నటువంటి ఆ శివుడు స్వయాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే ప్రతిష్ఠ గావించబడింది అని స్థల పురాణాలు అక్కడ చెప్తూ ఉన్నాయని కొంతమంది చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ కుమారస్వామి తల్లిదండ్రుల నుంచి అలిగి ఈ శ్రీశైలం వచ్చి ఇక్కడ ఉన్నట్టు, అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఇక్కడికి వచ్చి ఆ కుమారస్వామిని వెతుకుతూ ఇక్కడికి వచ్చినట్టు కొంతమంది శాస్త్ర ఆధారకంగా చెప్తూ ఉంటారు. ఆ వచ్చినప్పుడు ఈ ప్రతిష్ట గావించడం జరిగిందని కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. అలానే మార్కండేయ మహర్షి కూడా ఇక్కడ తపస్సు ఆచరించినట్టు, అగస్త్య మహర్షి, ఎంతమందో సాధులు, సంతులు, మునులు, ఋషులు, అఘోరాలు ఈ మఠములో కొంతకాలం ఉండి తపస్సాచరించి ఆ పరమశివుని అనుగ్రహం పొందిన వాళ్ళే అని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి ఇంకొక విశేషం ఏమిటి అంటే, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కూడా శ్రీశైలం వెళ్ళినప్పుడు అక్కడ దివ్య ధ్యానము చేసి అక్కడే ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేసినట్టు కూడా ఆ బ్రహ్మంగారి ధ్యాన మందిరం అని కూడా ఒక పక్కన ఉంటూ ఉంటుంది. అందులోనే సనారి విశ్వేశ్వరయ్య స్వామి వారు కూడా ధ్యానం చేసినట్టు, ఎంతమందో సత్పురుషులు ఇక్కడ ధ్యానం ఆచరించినట్టు కూడా అక్కడి స్థల పురాణం చెప్తూ ఉంది. విశేషంగా ఇక్కడ అమ్మవారి ఒక విగ్రహం 6 ముఖాలతో ఉంటూ ఉంటుందన్నమాట. అమ్మవారు కుమారి అమ్మవారు. ఈ అమ్మవారు సప్తమాతృకలో ఒకరన్నమాట. కుమారస్వామిని ఈ 6 మంది పెంచి పెద్ద చేసిన తర్వాత ఈ 6 మంది కలిసి కుమారస్వామిని పార్వతీదేవికి అప్పజెప్పడం జరుగుతూ ఉంది. అప్పుడు పార్వతీమాత ఈ కుమారస్వామిని ఆలింగనం చేసుకుంటే ఒక్కసారిగా 6 ముఖాలతో స్వామి దర్శనం ఇవ్వడం జరిగింది కుమారస్వామి. అందుకోసమే ఇక్కడ ఆ కుమారస్వామికి ప్రతీకగా కుంతీమాతగా 6 ముఖాలతో అక్కడ విగ్రహ రూపంలో ఆ కుంతీమాత విగ్రహం కూడా మనకు దర్శనమిస్తూ ఉంది అన్నమాట. ఇంకా ఒక విశేషం ఏమిటంటే ఇక్కడ ఒక గంట, చాలా పెద్ద గంట ఉంటుంది. ఆ గంట కింద ఒక గృహలాగా లోయలాగా ఉంటుంది అన్నమాట. ఆ గంటని ఎవరైతే ఇక్కడ వాయిస్తారో ఆ గంటలో వచ్చినటువంటి ధ్వని ఆ స్వరంగం గుండా వెళ్ళి కాశీలో ఉన్నటువంటి విశ్వేశ్వర స్వామికి వినపడుతుంది అని కూడా ఈ క్షేత్రానికి ఘంటామఠం అని కూడా పేరు వచ్చినట్టు అక్కడ కొంతమంది చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇంకొకటి, ఇక్కడ ఉన్నటువంటి అంతర్వాహినిగా సరస్వతీదేవి గుండంగా ఒక చిన్న గుండం ఉంటుంది. అంతర్వాహినిగా సరస్వతీదేవి నది అక్కడ ఉంటూ ఉంది. ఆ నదిలోని నీళ్లు తీసుకొని అక్కడ ఉన్నటువంటి ఘంటా విశ్వేశ్వర స్వామికి అభిషేకం చేసిన ఆ గర్భాలయంలో ఈ నీళ్లు తీసుకెళ్ళి స్వామిని అర్చించినా కూడా మంచి జ్ఞానము, కార్యసిద్ధి, మోక్షము ఇవన్నీ కూడా సిద్ధిస్తాయని చెప్పేసి ఎంతమందో ఋషులు ఈ విధంగా ఆ జలము తీసుకొని స్వామిని అర్చించి అనుగ్రహం పొందిన వాళ్ళే అని చెప్తూ ఉంటారు. మార్కండేయ మహర్షి కూడా ఇక్కడ తపస్సు చేసి అనుగ్రహాన్ని పొందినవాడే. ఇంకా కర్ణాటక నుంచి ఒక గురువు గారు వచ్చి కొంతకాలం ఇక్కడే ఉండి స్వామిని దర్శించి స్వామి సాక్షాత్కారం కలిగిన తర్వాత అక్కడే సజీవ సమాధి, బ్రహ్మంగారి సమయంలో సజీవ సమాధి అయినట్టు కూడా ఆయన జీవ సమాధి కూడా అక్కడ దర్శనమిస్తూ ఉంది. ఆ దర్శనాన్ని చేసుకున్నాము. ఎన్ని జన్మల పుణ్యమో మాకు అనుకోకుండా ఈ క్షేత్రంలో కొంతకాలం కొన్ని రోజులు ఉండి స్వామివారిని అనుగ్రహంతో అక్కడ స్వామివారికి అభిషేకము, అర్చన, కొద్దిగా ధ్యానము, జపం ఇవన్నీ చేసిన తర్వాత ఎంతగానో మనసు ఉత్సాహంగా ఆనందం కలిగింది. ఎన్ని జన్మల పుణ్యమో మేము చేసినటువంటి ఉపాసన ఫలం ద్వారా సత్పురుషులు మహానుభావులు ఇక్కడ ధ్యానం ఆచరించిన ప్రదేశంలో మేము కూడా కొంతకాలం ఉండి ఆ అనుగ్రహాన్ని పొందినామని చాలా ఆనందంగా ఫీల్ అయినాము. కాబట్టి మీరు కూడా ఎప్పుడన్నా శ్రీశైలం వెళ్ళినప్పుడు ప్రధాన గుడికి కొద్ది దూరంలోనే ఎవరన్నా అడిగితే చెప్తారు, ఘంటామఠం అంటే చెప్తారనమాట. అక్కడికి వెళ్ళి ఈ ప్రదేశంలో, ఎందుకంటే చాలా మంచి వైబ్రేషన్లు ఉన్నాయి. అక్కడే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా 3 శివలింగాలు పక్క పక్కనే ఒకటే గర్భాలయంలో చిన్న శివలింగాలు ప్రతి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటారనమాట. వారిని దర్శించుకున్న మోక్షం కలగటానికి ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్తున్నారు. కాశీ వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడ కాశేశ్వరలింగం అని చెప్పేసి ఒక శివలింగం కూడా చిన్న గుడిలాగా ఉంటుంది. ఆ స్వామిని దర్శించుకున్న కాశీ వెళ్ళినటువంటి పుణ్యం మనకు కలుగుతుంది అని చెప్పేసి ఎంతమందో ఋషులు సత్పురుషులు అలా ఆచరించి గ్రంథ రూపంలో కూడా అందించినట్టు స్థానికులు చెబుతూ ఉన్నారు. ఏదేమైనా కానీ విశేషమైనటువంటి సత్పురుషులు నడియాని వచ్చి తపోభూమి. అక్కడ మేము కొద్ది కాలం ఉండి ఆ స్వామిని అర్చించి ఏకాంతంగా ధ్యానము, జపము వీటి ద్వారా మేమైతే ఎంతగానో ఆనందించాము. ఈ భాగ్యం మాకు కలిగినందుకు ఎంతగానో తృప్తి చెందుతూ ఉన్నాము. మీరు కూడా శ్రీశైలం వెళ్ళినప్పుడు మల్లికార్జున భ్రమరాంబిక స్వామిని దర్శనం చేసుకొని వెంటనే వచ్చేయకుండా ఎవరినన్ను అడిగితే చెప్తారు, పక్కనే ఉంటుంది. ఆ దర్శనం చేసుకొని ధన్యులు అవుతారని కోరుకుంటూ మీకోసం ఈ చిన్న వీడియో చేయడం అనేది. స్వస్తి.